హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటాను. ఈ వీడియో ఎప్పుడు తీసానంటే అండి, సండే రోజున తీసానండి. కరెక్ట్గా ఆ రోజు ఎవరైనా సరే చికెను, మటను, పలావులు, చేపలు, రొయ్యలు ఇవే వండుకుంటారు కదండి. అలాగే నేను 100 రూపాయలు మాంసం తెప్పించుకున్నానండి. తెప్పించుకుని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ వేసుకుని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసేసుకున్న తర్వాత అంటే ఉడకబెట్టుకుంటున్నానండి. కరెంటు కుక్కర్లో పలావ్ వేసుకుంటేనండి భీమవరంలో రాజుల బిర్యానీ తిన్నంత టేస్ట్గా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. 130 రూపాయలతో నలుగురు సరిపడా పలావ్ వేసానండి. నలుగురికి అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలకి, ఒక మొగుడు పెళ్ళానికి సరిపోతుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అంటే అర కేజీ బియ్యం అండి. 100 రూపాయల మాంసం, 30 రూపాయలు పలావ్ సరుకులు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె వేసుకునండి. కాకపోతే కరెంటు కుక్కర్లో స్టీలు పెట్టకండి, ఇలాగే దానికి ఉంటుంది కదండి, చెక్కదైనా పెట్టుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసేసి శుభ్రంగా వేయించేసుకునండి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా సరుకులు, పుదీనా, 30 రూపాయలు మసాలా సరుకులు, అలాగే పొట్లం విప్పి దాంట్లో వేసేసానండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, మీ దగ్గర మసాలా పౌడర్ ఉంటే మసాలా పౌడరు వేసుకునండి. శుభ్రంగా ఫ్రై చేసుకునండి. అప్పుడు మనం మాంసం బాయిల్ అయిన మాంసం కూడా దాంతోపాటు ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై చేసుకుని బాగా ఫ్రై చేయాలండి. బాగా ఏగాలి, ఏగితేనే టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ కరెంటు కుక్కర్లోను, కానీ చాలా బాగుంటుంది. అలాగే నీళ్ళు ఎలా తీసుకున్నానంటే అలాగే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 2 గ్లాసులు నీళ్ళు తీసుకునండి. ఆ గ్లాసులో సగం నీళ్ళు వేసుకోండి, సరిపోద్ది. 2 గ్లాసులు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళే తీసుకుని ఆ గ్లాసులో సగం నీళ్ళు వేసుకోండి. ఎందుకంటే కొద్దిగా మరుగుతుంది కదా, అది అప్పుడు మనకి సరైన పదుల్లో ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లోనూ. బయట తెచ్చుకునే కంటే ఇలా తెచ్చుకుని మీరు తినండి, కడుపు నిండా తినొచ్చండి. ఒక్క పొట్టలో 320, 200 తెచ్చుకునే బదులు ఒకసారి ఇలా కరెంటు కుక్కర్లో తయారు చేయండి. వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇలా కరెంటు కుక్కర్లో మీరు చికెన్ పలావ్ చేశారనుకోండి, అద్భుతంగా ఉంటుందండి. అయితే నీళ్ళు మరుగునియండి. నీళ్ళు మరిగిన తర్వాత బియ్యం వేసేసుకోవాలండి. వేసేసుకుని ఉప్పు వేసుకుని సరిపడది.
మూత పెట్టేసి మనం చూడక్కర్లేదండి. కరెంట్ కుక్కర్ మూత పెట్టేసి మనకి ఏదైనా పని ఉన్నదనుకో బయటకు వెళ్ళి పని చేసుకునే లోపల దానికి అదే అయిపోయాక దానికి అదే కట్టేసుకుంటుందండి. మనం పని కట్టుకుని ఉండక్కర్లేదు. ఇదిగో చూడండి, రెడీ అయిపోయిందండి. మనం పుదీనా వేసేసుకుని దింపేసుకోవచ్చండి. అవసరమైతే మీరు నెయ్యి ఉంటే వేసుకోవచ్చు. నెయ్యి ఉంటే చాలా బాగుంటుందండి. అదిగోండి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. కానీ టేస్ట్ ఉందండి మరి ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి, మీరు నమ్మరండి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. 130 రూపాయలతో ఒక 10 నిమిషాల్లో చికెన్ పలావ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ పెట్టండి నాకు. బాయ్ అండి.